హాయ్, నమస్తే అండి. మన ఛానల్ వీక్షిస్తున్న ప్రజల ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం. ఈరోజు నేను ఒక ప్రత్యేకమైన టాపిక్తో మీ ముందుకు వచ్చానండి. ఇది చాలా ముఖ్యమైనది. ముఖ్యంగా మీ పిల్లలు పాఠశాలకు వెళ్తూ ఉంటారు. వెళ్ళినప్పుడు ఎలాంటి వాళ్ళతో స్నేహం చేయాలో తెలియక తప్పు మార్గాలకు వెళ్ళి చివరికి చదివే పిల్లలు కూడా చదవకుండా చెడ్డ ప్రవర్తన గల వ్యక్తిగా మారిపోతున్నాడు. దానికి ప్రధాన కారణం ఏంటంటే చెడు సావాస దోషం అంటారు మనం దీన్ని. సావాసాన్ని బట్టే పిల్లల ఎదుగుదల, పిల్లల మంచి ప్రవర్తన ఉండాలా, చెడు ప్రవర్తన ప్రవర్తించాలనేది నిర్ణయించింది ఆ సావాసమే. కాబట్టి స్నేహము పిల్లలుకి సంబంధించిన టాపిక్ గురించి ఈరోజు నేను మీతో మాట్లాడించుకున్నాను దలుచుకున్నాను. ఎందుకంటే చాలామంది పెద్దలు పిల్లలు ఎలాంటి పిల్లలతో స్నేహం చేస్తున్నారు, బయటికి వెళ్ళినాక ఎటువైపు వెళ్తున్నారు గ్రహించలేరు, తెలుసుకోలేరు. అలా మా అబ్బాయి బాగానే చదువుతున్నాడు, మా అబ్బాయి మంచి స్నేహితులతో తిరుగుతున్నాడు అనుకుంటారు. కానీ నిజంగా మీ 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 యొక్క పిల్లవాడి యొక్క స్నేహితుడు చెడ్డవాడని తర్వాత ఎప్పుడుకో తెలుసుకుంటారు. ఈలోపే జరగాల్సిన నష్టం జరిగిపోతుంది. పిల్లవాడు చెడు వ్యసనాలకి బానిస అవుతాడు. కాబట్టి పిల్లలు ఎలాంటి స్నేహితం చేయాలనేది నేను ఈరోజు ఒక వేమన పద్యం ద్వారా మీకు చెప్పదలుచుకున్నాను. నేను ఈ వేమన పద్యంలో ఎంతో భావం ఉంటుందన్నమాట. ఎంత భావం ఉందంటే సమాజానికి ఒక మార్పు తీసుకొచ్చే అంత భావం ఉంది దీనిలో, అవునా కదా? కాబట్టి ఈ విషయాన్ని మీరు తెలుసుకుంటే ఈ పద్యం ద్వారా ఎంతో గొప్ప అనుభవం గల ఒక వేమన గారు ఎంత అనుభవంతో చెప్పాడంటే ఆ అనుభవాన్ని రంగరించి ఆ పద్యం రాశాడు. అది ఇప్పుడు కూడా కొన్ని వేల సంవత్సరాల క్రితం ఆయన రాసినా కూడా ఇప్పుడు కూడా ఆ వేమన పద్యానికి ఉన్న విలువ కానీ దాని గురించి ప్రతి ఒక్కరు చదవటం కానీ మర్చిపోలేకపోయారు. ఆ పద్యం ఇప్పుడు నేను చదువుతున్నాను, వినండి. వేరు పురుగు చేరి వృక్షంబు చెరుచును, చీడ పురుగు చేరి చెట్టు చెరుచును, కుచ్చితుండు చేరి గుణవంతు చెరుచురా విశ్వదాభిరామ వినురవేమ అని చెప్పి చెప్పారు. కాబట్టి వేరు పురుగు అంటే వేరు చెట్టు యొక్క వేరు అడుగున ఉంటుంది భూమి లోపల. అక్కడి నుంచి ఏమన్నా పురుగు ఏమన్నా వచ్చిందంటే ఏదైనా పురుగు ఒక కీటం కానీ ఆ చెట్టు అంతా చెరిచిన వృక్షాన్ని మొత్తం పీల్చిన దాకా వదిలిపెడదు, మొత్తం వృక్షాన్ని నాశనం చేసిద్ది. ఒక్క పురుగు చేరితే చాలు, ఆ పురుగు లోపలికి వెళ్ళి అక్కడి నుంచి చెట్టును పాక్కుంటా కొమ్మలు ఆకులు అన్నిటినీ తినేసి అట్లాగే చెట్టు మొత్తాన్ని నాశనం చేస్తుంది. అలాగే చీడ పురుగు చేరికి చెట్టు చేరుచును. ఒక చీడ పురుగు ఇప్పుడు మనకి పొలాల్లో చూడండి, ఆకు రసం పీల్చే పురుగులు, ఆకు తినే పురుగులు కొన్ని వస్తాయి. ఆ వచ్చినప్పుడు ఏమైంది, పంట అంతా నాశనం చేస్తాయి అన్నమాట. అట్లాగే పురుగు ఏ విధంగా పంటను నాశనం చేస్తుందో ఈ చెడు స్నేహం వాళ్ళు, చెడు బుద్ధులు కలిగిన మనుషులు చెడ్డ స్నేహితులతో స్నేహం చేయటం కూడా ఆ చెట్టుని ఎలా నాశనం చేసిందో మీ పిల్లవాడిని కూడా అలాగే నాశనం చేస్తారు ఈ చెడ్డ ప్రవర్తన కలిగినటువంటి వ్యక్తులు. కాబట్టి మంచి వ్యక్తి ఉన్నప్పుడు మంచి గుణగణాలు కలిగిన మీ అబ్బాయి మంచివాడే, మీ అబ్బాయి మంచి గుణాలు కలిగిన వాడే. కానీ ఒక చెడ్డ స్నేహితుడు ప్రలోభాలకు లోనై పడిపోయాడు. వాళ్ళిద్దరూ రోజు బడిలు పెట్టినాక ఎటువైపు వెళ్తున్నారు, రోజు సాయంత్రం ఎప్పుడుకో వస్తున్నారు మీ అబ్బాయి. ఎందుకో ఎక్కడికి వెళ్ళారు అంటే చెప్పడు గట్టిగా, ఎంతసేపు ఎందుకున్నావు అని కూడా చెప్పడు. ఎందుకని ఆ అబ్బాయి చెబితే మీరు కొడతారని, పలానా వాళ్ళ అబ్బాయి ఇంటితో కలిసిపోతానంటే వాళ్ళు మంచోళ్ళు కాదు కదా, వాళ్ళ కుటుంబం మంచిది కాదు, వాళ్ళ నాన్న అసలు మంచోడు కాదు, వాళ్ళ తాతయ్యడు మంచోడు కాదు, అయినా అట్లాంటి వాడు స్నేహం చేసేందరా ఎంత వెళ్ళామంటే కాళ్ళు కొడతా అని చెప్పి అని మీకు గట్టిగా వార్నింగ్ ఇస్తారు మీరు. అయినా కూడా ఆ అబ్బాయి ఉండలేక ఫస్ట్ నుంచి ఒక 5-6 నెలల నుంచి స్నేహం చేశాడు కదా, ఆ స్నేహం చేసేయటం వల్ల ఆ అబ్బాయి లక్షణాలన్నీ ఈ అబ్బాయి కూడా, మీ అబ్బాయి కూడా చెడు లక్షణాలు అలవర్చుకొని వాడు ఒకవేళ ధూమపానం చేస్తున్నా, ఒకవేళ ఏమన్నా సినిమాలకు పోతున్నా, షికారులకు పోతున్నా, మీ అబ్బాయిని కూడా తీసుకుపోయి మీ అబ్బాయిని కూడా చెడగొట్టి చదువు మీద ధ్యాస లేకుండా చేస్తారన్నమాట. కాబట్టి చదువు మీద ధ్యాస లేకుండా ఎప్పుడైతే చేశాడో మీకు అప్పుడు అర్థం కాదు మొదట్లో, ఇది మా అబ్బాయి మొదట్లో బాగా చదివేవాడు, ఇప్పుడు ఏమైంది, పుస్తకం తీయట్లేదు, హోంవర్క్ కూడా చేయట్లేదు, ఎప్పుడు బయటికి వెళ్ళి మా స్నేహితులతో ఆడుకుంటాను పోతాను అంటున్నాడు అనేది తెలుసుకుంటారు. తెలుసుకునే లోపే చాలా వరకు జరగాల్సిన నష్టం జరుగుతుంది. అయినా కూడా కొంతకాలం తెలుసుకున్నాక ఆ అబ్బాయిని మళ్ళీ మనం మన దారిలో తెచ్చుకోవాలంటే ఎవరు ఏ పిల్లోడు స్నేహం చేస్తున్నాడో ఆ అబ్బాయి గురించి పిలిపించి, అబ్బాయి ఎప్పుడు ఇంక ఏదబ్బా రేపటి మా అబ్బాయి జోలికి వచ్చినా కానీ మా అబ్బాయితో స్నేహం చేసినా కూడా ఊరుకోము మేము, మా అబ్బాయి జోలికి రాగాకు, మా అబ్బాయితో ఆడుకోగాకు, నువ్వు చెడిపోయిందిగా మా అబ్బాయిని కూడా చెడగొడతావా అని మనం చెప్తే మళ్ళీ అబ్బాయి దూరం అయిపోతాడు కాబట్టి చెడ్డ అబ్బాయి. అప్పుడు మీ అబ్బాయి మళ్ళీ మంచి మార్గంలో రావడానికి మళ్ళీ చక్కగా బడికి వెళ్ళి టయానికి బడికి వెళ్ళటం, చదువుకోవడం, మంచి అలవాట్లకి రావడానికి కొద్ది అవకాశం ఉంటుందన్నమాట. ఈ విధంగా మనము చెడు మార్గంలో ఉన్న పిల్లలు ఎందుకు మంచి మార్గంలో ఉన్న పిల్లలు ఎందుకు చెడగొడతారు, అప్పుడు మనం ఏం చేయాలి, ఎలాంటి జాగ్రత్త తీసుకోవాలో మీరు మీ పిల్లల పట్ల ఆలోచించినట్టయితే ఖచ్చితంగా మీరు జాగ్రత్త పడి మీ పిల్లలు చెడు మార్గాలు పోకుండా, చెడు సహవాసాలు పట్టకుండా మీరు తెలుసుకొని వాళ్ళు సవరించుకునే అవకాశం ఉంటుంది. సో ఇప్పుడు ఈ సందేశం మీకు నచ్చితే, ఈ యొక్క ఛానల్ మా ఛానల్ నచ్చితే మీరు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. అందరికీ నమస్కారం.